Hi viewers, welcome to movie memes. మనకి సంక్రాంతికి గట్టి పోటీ ఉండబోతుందని అయితే మనకైతే తెలుసు అన్నమాట. మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మూడిట్లో వెంకటేష్ బాబు సంక్రాంతికి వస్తున్నాం, అలాగే balayya బాబు daku maharaj, అలాగే ramcharan అన్న మన gamechanger అయితే వస్తున్నాడు అనమాట. కానీ ఈ మూడు సినిమాల్లో గట్టి పోటీ ఉండబోయే రెండు సినిమాలు daku maharaj అలాగే gamechanger అనమాట. సో మనకి daku maharaj పాన్ ఇండియా వరల్డ్గా అయితే రిలీజ్ అయితే అవ్వడం లేదు, కానీ మనకు ప్రతి ఏరియాలో అంటే ప్రతి స్టేట్లో కూడా ఎన్నో కొన్ని థియేటర్స్లో రిలీజ్ చేయడానికి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారనమాట. అలాగే ఈసారి అమెరికాలో కూడా భారీగా అయితే రిలీజ్ చేయడానికి అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. Day one records Balayya Babu కెరీర్లో బెస్ట్ కొట్టాలని చెప్పేసి అయితే నాగవంశీ అయితే ట్రై అయితే చేస్తున్నాడు అనమాట. సో అలాగే దిల్ రాజు వచ్చేసి మనకి gamechanger అయితే ఓ రేంజ్లో ప్రమోట్ అయితే చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్యలో పోటీ చూస్తుంటే ఓ రేంజ్లో అయితే ఉందన్నమాట. సో మరి వీళ్ళిద్దరూ అసలు మనకి సినిమాలతోనే కాదు అన్ని విధాలుగా అన్నిట్లో కూడా పోటీ అయితే పడుతున్నారు. దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు మీరు balayya బాబు నందమూరి అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి, మెగా అభిమానులు అయితే జై ramcharan అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో రెండు సినిమాలు కానీ చూసుకున్నట్లయితే dual role, Ram Charan dual role, అలాగే balayya బాబు కూడా డ్యూయల్ రోలు. తమన్ మ్యూజిక్ అయితే ఇస్తున్నాడు. బెస్ట్ డైరెక్టర్స్తో అయితే వర్క్ అయితే చేస్తున్నారు. బెస్ట్ ఫిల్మ్ గల అయితే తీసుకొని అయితే రాబోతున్నారు అనమాట. విజువల్స్ అయితే ఎక్సలెంట్గా ఉండేటట్టు ఇద్దరైతే ప్లాన్ అయితే చేసుకుంటున్నారు. మంచి స్టోరీతో డిఫరెంట్ స్టోరీతో అయితే రావడం అనేది జరుగుతుంది. సో ఈ రెండు సినిమాల మధ్య పోటీ మీద ఎప్పటి నుంచో మనకు బజ్ అయితే అయింది. రెండు రోజుల తేడాతో ఈ రెండు సినిమాలు రిలీజ్ అయితే అవబోతున్నాయి. జనవరి పదిన వచ్చేసి మనకి gamechanger వస్తుంటే జనవరి పన్నెండున daku maharaj అయితే వస్తుంది. ఇప్పటి వరకు మన telugu CINEMA ఏది కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది అమెరికాలో అయితే జరగలేదన్నమాట. ఫస్ట్ వచ్చేసి gamechanger అనేది దాని యొక్క ఈవెంట్ని డిసెంబర్ ట్వంటీ ఫస్ట్న అమెరికాలో అయితే చేయబోతుంది. సో ఇది ఫస్ట్ ఎవరు అనుకుంటే దానికి ధీటుగా పోటీగా జనవరి ఫోర్త్న వచ్చేసి balayya బాబు daku maharaj మూవీ కూడా అమెరికాలో డల్లాస్లో వచ్చేసి ఈవెంట్ని అయితే ప్లాన్ అయితే చేస్తున్నారనమాట. సో పోటా పోటీగా అయితే ఈవెంట్ల దగ్గర కూడా పోటా పోటీగా అయితే ఉన్నారనమాట. సో మనకి డల్లాస్ ఎంత ఫేమస్ balayya బాబు గురించి మనకైతే తెలుసు. సో మనకి balayya బర్త్డే వచ్చినా లేకపోతే ఏదైనా సందర్భం వచ్చినా మూవీ రిలీజ్లో ఉన్నా కూడా అక్కడ ర్యాలీ చేస్తారు. కార్లు మొత్తం తీసుకొని balayya బాబు జెండా పట్టుకొని ర్యాలీస్ అయితే చేస్తారు. అలాగే మనకి balayya ఫ్యాన్స్ అందరూ మీట్ అయ్యి కేకులు అయితే కట్ చేస్తారనమాట. సో అలాంటిది ఇప్పుడు ఈవెంటే మూవీ టీం అనేది ప్లాన్ అయితే చేస్తున్నారు. సో ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణే కాకుండా సో ఎవ్రీవేర్ gamechanger అలాగే మన daku maharaj ఇద్దరి మధ్యలో పోటీ అయితే ఉండబోతుంది. హెల్దీ పోటీ అనేది ఉండడం మంచిదే అనమాట. సో balayya బాబు కూడా కొత్తగా అయితే ట్రెండ్ అయితే సెట్ అయితే చేయబోతున్నాడు. బాబీ డ్యూయల్ కూడా దీంట్లో అయితే యాక్ట్ అయితే చేస్తున్నాడు. సో శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ Game చేంజర్లో మనకి విలన్గా ఎస్జే సూర్య, శ్రీకాంత్ వీళ్ళందరూ అయితే ఉన్నారు. పాన్ ఇండియాగా అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. అప్పన్న క్యారెక్టర్ స్పెషల్ క్యారెక్టర్ అన్నట్టయితే చెప్తున్నారు. సో daku maharaj లో కూడా balayya బాబుకు రెండు లుక్కులు ఉన్నాయి కాబట్టి ఆ డాకు బందుపోటు లుక్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా అందరిని అయితే మెస్మరైజ్ అయితే చేస్తుందని అయితే చెప్తున్నారు. అలాగే మనకి బాబీ డియోలు balayya మధ్యలో ఇద్దరి మధ్యలో ఫైట్ scenes అయితే ఉంటాయి కదా, ఆ ఫైట్ సీన్ ఇంటర్వెల్ ఎక్సలెంట్గా అయితే ఉంటుందని చెప్పేసి గూస్ బంప్స్ వచ్చేటట్టు అయితే ఉంటుంది. ఓ రేంజ్లో విజువల్స్ అయితే ఉంటాయి, బీజిఎం ఉంటుందని చెప్పేసి అయితే మనకు ఆల్రెడీ నాగవంశీ విత్ కాన్ఫిడెంట్గా అయితే చెప్పడం అయితే జరిగింది. సో చూడాలి ఈ రెండు సినిమాల విజయాలు ఎలా ఉంటాయి, ఏ రేంజ్లో కలెక్షన్స్ అయితే వస్తాయి అండ్ అలాగే ఏ మూవీ అయితే బాగా అయితే ఆడుతుంది అని అయితే చూడాలన్నమాట. సో daku maharaj balayya బాబు కెరీర్లో బెస్ట్ మూవీ అయితే అవ్వాలి, అలాగే gamechanger ramcharan అన్న కెరీర్లో బెస్ట్ మూవీ అయితే అవ్వాలన్నమాట. మీకు ఈ రెండు సినిమాలలో ఏ సినిమా మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకుని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.